హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పనస గింజలు కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా పనసతోనలు ఇలా అన్నీ తీసుకోవాలి, ఇక్కలన్నీ బయటికి. పైన పనసపండు మనం తినొచ్చు, లోపల గింజలు కర్రీ చేసుకోవాలి. అన్నీలా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. బాండి పెట్టి జీడిపప్పు వేసాను ఫస్ట్. జీడిపప్పు వేయించుకోవాలి. కరివేపాకు, జీడిపప్పు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి కొంచెం వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ మగ్గుతుందని సాల్ట్ వేసాను నేను. మూత పెడదాం కొద్దిసేపు. ఇప్పుడు ఇక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోవాలి. అన్నీ అలా కట్ చేసుకుని అట్ల పైన పొట్టు ఉంటుంది, పొట్టు కూడా తీసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే షేప్ బాగుంటుంది. మీ ఇష్టం, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను, బద్ద బద్దలా బాగుంటాయని. ఆ పైది అంతా తీసుకోవాలండి, లేకపోతే అదంతా పొట్టు అది. మొత్తం అన్నీ ఇలా తీసుకుని శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలి ఇట్లా మళ్ళీని. ఇప్పుడు ఉల్లిగడ్డ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. కొంచెం వేయించుకోవాలి ఉల్లిగడ్డ. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తా వేయించుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఈ గింజలన్నీ ఇలా తీసుకున్నాం కదా, మొత్తం చూడండి గింజలన్నీ ఇలా తీసుకున్నాను. ఇప్పుడు నీటిలో వేసుకోవాలి. అట్లా పైన వచ్చిన పొట్టు అదంతానే ఇవన్నీ నీటిలో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకుందాం. ఇప్పుడు చూడండి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ శుభ్రం కడుక్కుని పనస కింద ఉల్లిపాయలు వేసేసుకోవాలి మనం. అవి కూడా కొంచెం వేయించుకోవాలి. వేసేసి పసుపు పసుపు వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి కొంచెం మగ్గేంత వరకు పనస గింజలు. ఇప్పుడు మామిడికాయ చెక్కుకోవాలి. కొంచెం మామిడికాయ కూడా వేస్తాను. మామిడికాయ అయితే బాగుంటుంది పనస గింజల కూర. కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడుక్కొని శుభ్రంగా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. నేను సగమే కట్ చేసాను, ఫుల్ అవసరం లేదు, మళ్ళీ వేయించుకోవాలి మూత తీసేసి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి, తగినంత కారం. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందు వేసాను కదా, ఇప్పుడు అందుకే కొంచెం వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసాను కదా, ఇవన్నీ కలుపుకోవాలండి. ధనియాల పొడి ధనియాల పొడి వేసి కూడా కొంచెం కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా నేను కొబ్బరి, గసాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, ఇలాచి అన్నీ వేసుకుని నూరుకుంటున్నాను మసాలా. ధనియాల పొడి అందులో వేసాను కదా, అందుకే ధనియాలు వేయలేదు ఇందులోని. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల బాగుంటుంది కర్రీలోని. చిన్న ముక్క వేసుకోండి. ఇలా మసాలా నూరుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసుకోండి. ఇది నలగదు కదా, జీలకర్ర అవి ఉన్నాయి, గసగసాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకుందాం. చూడండి, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక మూడు విజిల్లు వస్తే చాలండి. మూడు విజిల్లు వస్తే ఉడికిపోతే పనసగింజలు. మసాలా మొత్తం అంతా నూరేసుకుని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా కలంలో నూరుకుంటే బాగుంటుంది మసాలా. చూడండి, మూడు విజిల్లు అయిపోయింది. కర్రీ చూడండి మంచిగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కలుపుకొని గింజలు చూడండి మెత్తగా ఉడికిపోయినాయి. పట్టుకుని చూస్తే మనకు తెలుస్తుంది. మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి ఇప్పుడు ఇందులోని. వేసుకుని కొంచెం కలుపుకోవాలి. తర్వాత మనం నూరు పెట్టుకున్న మసాలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. ఉప్పు చూసుకుంటున్నాను, సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను మళ్ళీని. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోద్దండి. సో కర్రీ రెడీ అయిపోయింది. ఇలా పనస గింజలు మామిడికాయ వండుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవాలి కొంచెం. డిష్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. పనస గింజల కూర రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.